హాయ్ హలో, నేను మీ షణ్ముఖ ప్రియాని. మేము పచ్చడి పట్టుకోవడానికి అయితే మా పొలానికి అయితే వచ్చాము, మామిడికాయలు కోసుకోవడానికి పట్టుకుంటున్నాము. అందుకు మేము మామిడికాయలు కోసుకోవడానికి మా చేలోకి వచ్చాము. మామిడి చెట్టు ఇదే మా పొలము. పట్టుకునేటప్పుడు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. Thank you. మీకు ముందు చెప్పాను కదా, మా చేలో అయితే మీకు ఆవకాయ వీడియో పెడతానని. ఇప్పుడు ఆవకాయ పడే పదార్థాలు మీకు చూపిస్తాను. ఆవాల పొడి, ఇందాక చూపించింది అయితే ఆవాల పొడి, నూనె, వెల్లుల్లిపాయలు, బెల్లం, ఉప్పు, పసుపు, మెంతులు. ఇవి ఆవకాయ పడి పదార్థాలు. మా మమ్మీ వాళ్ళు కాయలు కడుగుతున్నారు గాయస్. మా అన్నయ్య వాళ్ళు అయితే కాయలు కట్ చేయడానికి వెళ్ళారు. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసాము. ఫ్రెండ్స్, ముక్కలు అయితే కోయించేసి తీసుకొచ్చేసాము. ముక్కలు అయితే ఆరబెడుతున్నారు. ఆవకాయ ఆవకాయ అయితే ఎవరికి ఇష్టమో వాళ్ళ కింద కామెంట్ చేయండి. నాకు నోరు ఊరిపోతుంది. అమ్మని ఆవకాయని అస్సలు మర్చిపోరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అందులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ బాగా కలపాలి, ముక్కలు పట్టేటట్టు. ఆవకాయ అయితే ఎవరికి ఇష్టమో వాళ్ళ కింద కామెంట్ చేయండి. నాకు నోరు. ఫ్రెండ్స్, మీకైతే చెప్పాను కదా, ఆవకాయ ఇష్టం ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నేనైతే దీన్ని టేస్ట్ చేయబోతున్నాను. మీకు ఎలా ఉంది వీడియోలో చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆవకాయ తింటున్నాను, సూపర్ ఫ్రెండ్స్. మీరైతే ఈ ఆవకాయ విధానం చేస్తారని నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో ఆవకాయ వీడియో మీకు పెట్టాను. మా వీడియో మీకు నచ్చితే like, share, comment, subscribe. Bye.